Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా స్త్రీలకు నార్మల్ డెలివరీ తర్వాత యోని కండరాలు అనేది వదలవడం అనేది జరుగుతుంటుంది. అయితే చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, ఇలా నార్మల్ డెలివరీ వల్ల రతిలో పాల్గొన్నప్పుడు స్పర్శ తెలియడం లేదు అని, చాలా వదులుగా ఉంటుంది అని, పూర్తి స్థాయిలో ఎంజాయ్మెంట్ అనేది జరగడం లేదు అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. సహజంగా కొంతమంది స్త్రీలకు కూడా యోని కండరాలు వదులుగా అవ్వడం అంటే కొంతమంది ఫ్యాట్ వల్ల కానివ్వండి, ఒబెసిటీ వల్ల కానివ్వండి, కండరాలు వదిలవడం, తద్వారా స్పర్శ అనేది తగ్గిపోవడము, రతిలో పాల్గొన్నా కూడా చేస్తున్నటువంటి ఫీలింగ్ అనేది కలగక చాలా మంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక క్రమం తప్పకుండా నెల రోజుల పాటు కనుక వాడినట్లయితే తప్పకుండా ఈ వదిలేటువంటి ఈ యోని కండరాలు అనేవి తిరిగి మళ్ళీ బిగుతుగా రావడం అనేది జరుగుతుంది. దీనికి కావాల్సిందల్లా అతి సులువుగానే దీన్ని తయారు చేసుకోవచ్చు. కావాల్సిందల్లా కేవలం కాకరకాయ చెట్టు యొక్క వేర్లు. కాకరకాయ చెట్లు అయితే దాదాపుగా అందరికీ అందుబాటులోనే ఉంటాయి. ఈ కాకరకాయ చెట్టు యొక్క వేర్లను తీసుకొని రండి, శుభ్రంగా కడగండి, వాటిని ఆరబెట్టండి. తర్వాత మనము దానిమ్మకాయ తింటాం కదా, దానిమ్మ కాయ యొక్క పైన పెచ్చులు, దానిమ్మకాయ యొక్క పైన పెచ్చులను తీసుకోండి. లోపల కాయలు తీసేసిన తర్వాత పైన పెచ్చులు ఉంటుంది కదా, ఆ పెచ్చులను తీసుకొని సమానంగా ఈ వేర్లను ఈ పెచ్చులను కలిపి బాగా దంచండి. బాగా దంచి దీన్ని ఏం చేయండి అంటే కొద్దిగా వీలుంటే మీకు దొరికితే గనక మేక నెయ్యి తయారు చేసుకోండి, లేదంటే మేక నెయ్యి బయట అందుబాటులో కూడా దొరుకుతుంది. ఈ నేతిలో కనుక కలిపి రోజు కొద్దిగా, అంటే దీన్ని భద్రపరచుకోవచ్చు, గాలి తగలకుండా జాగ్రత్తగా భద్రపరచు. అలా అని బాగా మోతాదులో, ఎక్కువ మోతాదులో తయారు చేసుకోకండి, ఓకేనా? ఒక 1 వీక్ సరిపడా మోతాదు తయారు చేసుకోండి. తయారు చేసుకొని మేక నెయ్యిని కూడా అందులో కలుపుకోండి. కలుపుకున్న తర్వాత రోజు కొద్ది మోతాదులో ఈ లేప్యాన్ని కనుక తీసుకొని యోని లోపల రోజు అప్లై చేస్తూ ఉండాలి. అలా ప్రతిరోజు 1 నుంచి 2 నిమిషాల పాటు లోపల అప్లై చేసిన తర్వాత దీన్ని కడుక్కునేటప్పుడు, దీన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీన్ని కడగాలి అని అంటే మాత్రం పుల్లటి పెరుగుతో కానీ, ఒకవేళ పుల్లటి పెరుగుతో లేకపోయినా మామూలు పెరుగుతో కానీ, దీన్ని నీటితో కాకుండా పెరుగుతో మాత్రమే దీన్ని క్లీన్ చేసుకోండి. అలా ప్రతిరోజు కనుక మీరు క్లీన్ చేసుకుంటూ ఇలా రోజు అప్లై చేస్తున్నట్లయితే కేవలం నెల రోజుల్లోనే ఈ వదిలేటువంటి కండరాలు తిరిగి మళ్ళీ బిగుతుగా మళ్ళీ అలాగే తయారవడం అనేది జరుగుతుంటుంది. చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. కొంతమందికి ఈ చిట్కా అనేది తప్పకుండా మంచి ఫలితాన్ని మాత్రం అందించడం అనేది జరుగుతుంటుంది. సో ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కూడా ఆయుర్వేదంలో అందుబాటులో ఉన్నాయి vagina tight కోసం. మీకు ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే వెంటనే మాకు, ఒకవేళ మీకు మాట్లాడడం ఇబ్బందిగా ఉంటే కనుక మీరు వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యను మాకు తెలియచేయవచ్చు. సో మనం మీ అండర్స్టాండ్ చేసుకోవాలి, ఎందుకంటే కొంతమంది స్త్రీలు ఇలాంటివి చెప్పుకోవాలంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతుంటారు. బట్ మీరు వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యను తెలియజేస్తే నేను దాని ద్వారా కూడా మీకు సమస్య ఎలా సొల్యూషన్ అందించాలి అన్నది కూడా మేము చెప్తాము. సో ఇలాంటి సమస్యలు కనుక మీరు నేరుగా మాతో షేర్ చేసుకోవాలనుకుంటే కనుక పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇవే కాకుండా మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నా కూడా దీనికి సంబంధించినటువంటి అన్ని సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.